అబ్బు,
ఏంటమ్మా?
ఇప్పుడు Milad un Nabi చేస్తున్నారు కదా, ఎందుకు చేయాలి?
అవునమ్మా, Milad un Nabi అందరూ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఆశ్చర్యకరం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పుట్టినటువంటి దేశంలో, తిరిగినటువంటి దేశంలో, ఆయన చనిపోయినటువంటి ప్రదేశంలో అక్కడ ఎవరు కూడా Milad un Nabi చేయరు. ఇది పెద్ద ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అందరూ గొప్పగా చేస్తూ ఉంటారు, కానీ ప్రవక్త వారు పుట్టినటువంటి ఆ దేశంలో, ప్రవక్త వారు చనిపోయినటువంటి ఆ సమాధి ఉన్నటువంటి దేశంలో ఎవ్వరూ Milad un Nabi చేయరు. ఇప్పుడు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎక్కువగా ప్రేమించిన వాళ్ళు ఎవరు?
సహాబాలు.
సహాబాలు. మరి వారి జీవితంలో వారు ఖలీఫా ఉన్నప్పుడు ఈ డేట్ 12 రబీఉల్ అవ్వల్ ఎన్నోసార్లు వారి జీవితంలో వచ్చాయి. ఉదాహరణకి అబూబకర్ సిద్దిక్ రజియల్లాహు తఆలా వారు వారి జీవితంలో ఎప్పుడు కూడా Milad un Nabi చేయలేదు. ఉమర్ ఫారూక్ రజియల్లాహు తఆలా వారు ఆయన జీవితంలో ఎప్పుడు Milad un Nabi చేయలేదు. ఆయన తర్వాత ఉస్మాన్ గనీ రజియల్లాహు తఆలా వారు ఆయన కూడా ఎప్పుడు Milad un Nabi చేయలేదు. ఆయన తర్వాత హజరత్ అలీ రజియల్లాహు తఆలా వారు ఆయన కూడా ఎప్పుడు Milad un Nabi చేయలేదు. ఆయనతో తిరిగి ఆయనతో కూర్చొని తిని లేచేవారే, ప్రవక్త వారిని ఎంతో ఇష్టంగా చూసేవారే Milad un Nabi చేయలేదు. అంటే ఇప్పుడు Milad un Nabi చేసేవాళ్ళు వాళ్ళకంటే గొప్పవాళ్ళ? ఇదొక బిదాత్ కార్యము. Milad un Nabi అంటే ఇస్లాంకి సంబంధం లేనటువంటి కార్యము. ప్రవక్త వారు ఇలాంటి పనులకి ఎప్పుడు ప్రోత్సహించలేదు. సహాబాలు ప్రవక్త వారి మరణం తర్వాత ఆయన పుట్టినరోజని కానీ, ఆయన జన్మించింది, ఆయన మరణించిన రోజని కానీ ఎప్పుడు కూడా ఈ పేర్లతో, Milad un Nabi పేర్లతో ఇలాంటి బిదాత్ పని ఎప్పుడు వాళ్ళు చేయలేదు. కాబట్టి Milad un Nabi అనేది సున్నత్ పనేమీ కాదు. దీనిపై ఎటువంటి పుణ్యము రాదు. ఇది పుణ్యకార్యం అసలేమీ కాదు. దీనికి ఎటువంటి ఆధారం ఖురాన్ హదీసుల్లో లేనే లేదు.
అస్తగ్ఫిరుల్లాహ్. అల్లాహ్ మన అందరినీ బిదాత్ కార్యం నుండి కాపాడుగాక. ఆమీన్.
ఆమీన్.